అయ్యో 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 అయ్యో, ఈ కొట్టుడు ఇక్కడ
ఏయ్ ఆ
ఓ బావా బాగానే ఉంది, గుడ్లు పెద్దగా ఉన్నాయి.
కాదు.
ఏయ్ ఏం చూసే ఎప్పుడు చూసే ఎప్పుడు చూసే?
కనిగుడ్లు కనిగుడ్లు.
అట్లా కాదు, మీ తోడబుట్టిన చెల్లె కాంచనమాల ఓ ఎవరన్నా కూడుకున్నదట.
ఆ ఆ ఆ
ఆ కొడుకున్న సంగతి మీ బావ తెలిసిందట కాంచన రాజుకు.
ఆ
చెప్తే ఇటువంటి దాన్ని నా ఊళ్ళో ఉన్నదని చెప్పి ఓ కొడుకు పుట్టినాక ఓ కొట్టరాని కాడ కొట్టిండట.
ఆ
కొట్టి లంచం కూడా ఎడక సాగు అంటే మీ చెల్లె ఉపాయం చేసి మెల్లగా అవ్వారికి అతనితో పట్టుకుని వచ్చింది.
ఆహా ఆ ఆ ఆహా
దబ్బన ఎర్రచక్క కూడా పడిపోయి ఉన్నది.
ఆ
దబ్బన మీరు పోయి తీసుకొని వచ్చేది ఉంటే మన ఇజ్జత్ మనం పోతుంది ఊళ్ళే.
ఆ ఏయ్
అయ్యో
అని అటువంటి మాత్రం ఎవరి భార్య వాళ్ళు చెప్పింది.
ఆ
చెప్పేవారు మాత్రం అనగా ముగ్గురు మరి అటువంటి ఏడుగురు అన్నలయ్యి బయలుదేరాడు.
ఆ ఏడు ఏయ్ ఆ
చూస్తామా నిజమా అబద్ధం?
ఆ
ఇంత ముచ్చట వీళ్ళ మాట పట్టుకోవద్దు, అక్కడికి పోయి చెల్లె నోటిన ఇందాము, చెల్లె వచ్చిందా రాలేదా అని నమ్ముతారు చక్కగా.
ఆ
చెల్లె దగ్గరికి వెళ్ళిపోదామా అని నందానందానా ముకుందవాదనా ఇందులేగా నందన్నారే ఆవనములోనా నాతి రామా శ్రీకవోలే. దబా దబ కనుక అటువంటి ఎర్రచెక్క పువ్వుల కచ్చిర్రు అన్నలు.
అన్నలతే రగడలురా చెల్లెగల్లా చూసినారా. నా ఏడుగురు అన్నదమ్ములు వెళ్ళి వస్తాను, వాళ్ళ వచ్చే వరకు నేను ఇట్లే ఉన్నట్టు అయ్యేది ఉంటే వాళ్ళు మొగోళ్ళు ఆడదాన్ని అనుకున్నది. మరి మహిళతోటున్న గా బిడ్డ కట్టుకున్న సీరనైనా తిర్రమర్రా కట్టుకుంటుందో.
చెట్టు మోదాటగా సెల్లెనైనా కూరుచుండి ఉన్నదేమో. దబా దబా అన్నలచ్చే వరకు మాత్రం అనగా కొడుకునెత్తుకొని తిర్రమర్ర చీర కట్టుకొని చెట్టు మూల కూర్చున్నది. మిల్ల మిల్ల చూస్తాను అన్నల ముఖం. వచ్చిన అన్నలు ఒక్క మాట అన్నారు, చెల్లే కాంచనమాల,
అన్నా
వదినలు చెప్పిన మాటలు వదినలు చెప్పిన మాటలు అంటే నిజమే నా చెల్లె?
ఆ బిడ్డకి ఏమెరక ఇక్కడ నేను చెప్పిన మాటలే మా వదినలు మా అన్నలకు చెప్పిర్రు అనుకున్నది కానీ
ఏమని చెప్పారు?
ఎకసాకులు చెప్పిర్రు అని అనుకోలే. చెల్లే వదినలు చెప్పిన మాట నిజమేనా అని అడగంగానే అన్నా వదినలు మీతోటి చెప్పిన మాటలు నిజమేనే అన్నా.
వాళ్ళు చెప్పిన మాటలు నిజమే అన్నప్పుడు అటువంటి మాత్రంలో పెద్దోడు కళ్ళ చూసాడు. కాంచనమాల, మా తోడ పుట్టినవే, మా కూడా పెరిగినవు, నీ రక్తం మా రక్తం ఒక్కటి. అటువంటిది కనుక నేను ఇక్కడ మా పిల్లలు లేకున్నా కానీ ఒక ఇలువ కొద్ది బతుకుతున్నాం. ఏడుగురు అన్నదమ్ములం ఓని మాట ఒకటి తీసేయకుండా రాజ్యం వెళ్తున్నాం. ఇటువంటి అయినా కానీ చూసినావా? మరి అటువంటి అయినా కానీ పరాయివాని కడుపు చేసుకొని పరాయివాని పక్కన కొంగు వరిసి పొలగాన్ని కనుక్కొని ఆ పొలగాన్ని పట్టుకొని మాత్రం అనగా భర్త కొట్టెల్ల కొట్టినాక అటువంటి కానీ మన ఊరికి అత్తానని అత్తన్నవే. మా మన ఊళ్ళకి వచ్చి మన ఇంటికాడ మాత్రం నిన్ను తీసుకపోయి తీసుకపోతే మా అన్నల ఇలువ పోవాలి, మా వదినల ఇజ్జతి పోవాలి, మా అన్నలకు మాత్రం అనగా అటువంటి నిలువ నీడుండద్దని చెప్పి ఈ ఊరికి ఆ పుట్టిన పోరన్ని మందికి పుట్టిన పోరన్ని ఎత్తుకొని వస్తానవా అనే సిగ్గు తక్కువ లంచ్. రాంగా ఏ బావి దొరకలేదు, బావిలో పడి సావపోయినవే. ఏ చెట్టు దొరకలేదా ఉరి పెట్టుకొని చచ్చడానికి, ఏ బండ దొరకలేదు తల గుద్దుకొని చచ్చడానికి. సిగ్గు తక్కువ దానా ఇంకా ముఖం పెట్టుకొని పులగాన్ని ఎత్తుకొని నేను చేసిన సూడు సుతారం అని చెప్పి ఎత్తుకొని వస్తాను.
అన్నా మీరు అన్నలురా, నేను చెల్లెనురా. ఏ తోడ పుట్టిన అన్న ఏ చెల్లెను గా మాట అనడు. అన్నా కట్టుకున్న భర్త మాట పలికినట్టు మీరు మాట పలుకుతాను, కానీ ఒక్క మాట అన్నా. అన్నా వద్ది రాజులారా, నాకు తోడబుట్టిన అన్నలు ఉన్నారు, నా అవ్వ లేకున్నా నా అయ్య లేకున్నా నా అన్నలు నన్ను దగ్గర తీసుకొని నన్ను ఆదరిస్తారనుకున్నా కానీ అధ్వాన పడవిలోకి వచ్చి నన్ను ఈ మాటలు అంటారని నేను అనుకోలేదురా. అన్నా వద్ది రాజులారా, ఓ అన్నో అన్న వద్ది రాజులారా, ఓ అన్నో నా భర్తన్న మాటలే అన్నా, ఓ అన్నా మీరు కూడా అంటారు రా, ఓ అన్నో లంజన్న మాట అంటే అన్నా, ఓ అన్నా నేను బ్రతికెందుకురా అన్నో, ఓ అన్నా
అన్నలారా, వద్ది రాజులారా, ఏ ఆడదానికైనా ఏమనిపిస్తుంది అన్నా? కట్టుకున్నోడు కొట్టి కొరతాన పెట్టిన పోసి పోగు చేసిన ఆడదానికి బాధ అనిపించదురా. అదే కడుపులో ఉన్న కన్న కొడుకునే కాని, తోడ ఉన్న అన్నదమ్ములే కాని, ఆడదాన్ని ఏదన్నా కాని మాట నేనుంటే ఏ బాయిలన్న వాడు సావాలనిపిస్తుంది, ఏ చెర్లనన్న వాడు సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సావాలనిపిస్తుంది రా అన్నలారా. ఇప్పుడు ఈ మాటలు అంటారే అన్నా, ఓ అన్నో, ఇప్పుడు మీరు ఈ మాటనంగా మరలగన్న తల్లి బతుకున్నట్టు అయ్యేదుంటే గిదగిదగిదగిదిగచ్చి ఏమిరా పాపాత్ములారా, తోడ పుట్టిన చెల్లెను అనే మాటనే నారాని మీ ఏడుగురిని పక్కకు దొబ్బి రావే బిడ్డో, నీ ఏడుగురు అన్నగాళ్ళకు నువ్వు ఎక్కువైతే, నీ ఏడుగురు అన్నగాళ్ళకు నువ్వు తక్కువైతే నాకు తక్కువ కాదు బిడ్డ. నువ్వు ఒకగాను ఒక్క బిడ్డవు బిడ్డు. తొంభై ఆరు తప్పులు చేసిన తొడకింద దాచుకునేది కన్న తల్లి ప్రేమ. రావే బిడ్డ నన్ను తీసుకొని లోగిళ్ళ బయటికి వెళ్ళిపోయి నాకు కనుకనేమి కడవడ నీళ్లు కాగబెట్టి సరడన్ని బియ్యం ఉడికించి రావే బిడ్డ అని నాకు అన్నం పెట్టుకోకపోవునా నన్ను కన్న తల్లి. అవ్వలేకున్నా ఇప్పుడు నన్ను కన్నా అయ్యే ఉన్నట్టు అయ్యేదంటే నాయ కనుక నేనేమిరా పాపకారి వాళ్ళు దొసకారి వాళ్ళు చెల్లెలని మాట కాదురా అని మిమ్మల్ని బందుకు జరిపి నన్ను తీసి కోరిపోయి మగవాడైన నాయన
ఇప్పుడే పోయే
పొయ్యంటు పెట్టి కడవడ నీళ్లు కాగబెట్టి ఓ బిడ్డో, నీ తలో ఇంత మంచి ఉన్నది, నీ భర్త ఇంత మంచి ఉన్నది బిడ్డ,
చల్లగా ఉందని కూర్చున్నాం అందంగా.
రావే బిడ్డ అని వేడి నీళ్లు సరి నీళ్లు తోడు చేసి మా ముళ్ళ పెట్టి నేను మగబాయిగా అయితే నా బిడ్డకు నేనెంత తారం పోయాలని నాయనా.
కన్న తండ్రి పక్క ఇంటికి పోయి రెండు చేతులెత్తి దండం పెట్టి, అవ్వా నా బిడ్డ మురికి తోడొచ్చింది కొడుకును అనుకోని నేనెట్ట తానం పోయాలి అవ్వా నీకు దండం పెడతా, నా బిడ్డకు తానం పోసి పోదు రమ్మని పక్క ఇంటి తల్లి కాళ్ళు పట్టుకొని గాతల్ని తీసుకొచ్చి నాకు తానం పోయించి నాకు బట్టలు కట్టించి మంచం ఆరిసి మంచమున కూర్చుండబెట్టి సాధన కాకుండా నన్ను కన్న తండ్రి సారడు బియ్యం ఉడికించి
పెట్టిర్రు కింద పడతారు.
అన్నం పళ్ళెం వేసుకొని నేను మంచంలో కూర్చుంటే నా తండ్రి నా కాళ్ళ కాడ కూర్చొని,
సెవెంటీన్
ఓ బిడ్డ నువ్వు అన్నం ఎప్పుడు తిన్నావు అవ్వా, నీకు ఆకలి ఎంత అవుతుందో అని బిడ్డు, నువ్వు అన్నం తినవని మొగోడైనా నన్ను కన్న తండ్రి ముక్కకొక్క మాట మాట్లాడుకుంటా నా కష్టమంతా నా తండ్రి అడుగుతాడు, నాకొచ్చిన బాధ నా తండ్రి అడుగుతాడు, నా కొడుకుకు తానం పోసి నా దగ్గరికి తీసుకొచ్చి బిడ్డు నీ కొడుకు ఏడుస్తాడని ముక్కడన్ని పాలు ఇవ్వడు నా బాబా లేకపోవునా నా నాన్న
కొందరు తెచ్చుకుంటే
గట్ల అడిగేది తండ్రి లేడురా అడిగేది తండ్రి లేడురా అన్నా అన్నా మీ కాళ్ళు మొక్కుతాను అన్నా.
పెద్దోడు మాత్రం జాడిస్తాను నేను, రెండోని కాళ్ళ మీద పడ్డది, రెండోడు జాడిస్తాను నేను. అట్లా ఆరుగురు అన్నల కాళ్ళు ఇట్లా వరుస కొద్ది ఉంటా అంటే మొక్కుతా అంటే అందరూ జాడిస్తా అంటే షెండెగిరిపాట ఎగిరిపోతుంది కాసెల్లే. తన్నినోడు తన్నినట్టు పక్కకు జరుగుతాను రే. ఆరుగురు అన్నలు పక్కకు జరిగిండు. ఆరుగురు అన్నలు పక్కకు జరిగినప్పుడు చిన్నోడు మాత్రం అనగా చంద్రన్న.
గానాడు మాత్రం చెల్ల కాంచన మలముఖం చిన్నన్న చంద్రన్న మిల్ల మిల్ల చూస్తాండే. మరి చిన్నన్న చంద్రన్న అయ్యో చెల్ల కాంచనమాల, మరి అరుణన్న కానీ నిన్ను అనరాని మాట నన్ను కొట్టరా దెబ్బలు కొట్టవాట చెల్లెలా. ఇక నారాయణుడా నారాయణ ఇక గిరగిరవరికి వచ్చి చిన్న అయ్యో చెల్లె మీద ఒరిగినాడే కావాలారా. అయ్యో చెల్లె కాంచాన మారా చెల్లరా చెల్లెలా అన్నగాళ్ళు ఒక్కొక్క మాట అంటే చెల్లె నా గుండెలు కూలిపోతున్నాయి, పేగులు అయిపోతున్నాయి అమ్మా. ఇక నాది నారాయణోడా నారాయణ. ఇక చెల్లె కాంచాన మారా నా చెల్లెలా చెల్లెలా అమ్మ ప్రాణం పోయినాడు, నాన్న ప్రాణం పోయినాడు. నిన్ను తీసి నా చేతులు పెట్టి చెల్లె పైన వన్నారు సాదుకుంటే పుణ్యమన్నారు, చంపుకుంటే బ్రాహ్మణున్నారు చెల్లెలా. ఇక ఏడవకు నాయి చెల్లె నా చెల్లెలా చెల్లెలా నువ్వు ఏడోకమ్మా ఆరు అన్నగా నేను అలవారి మాట వెళ్ళిపోతాను అన్నది కాదన్న చెల్లె నిన్ను తీసుకున్నా ఇంటికి వెళ్ళిపోతానమ్మా. ఇక నా ఇంటికాడ చెల్లె నా చెల్లెలా చెల్లె నా ఇంటికాడ మీ వైపు చెప్పి దిగుతాను పోయి వంట చెల్లె నా ఇంటికాడ నిన్ను చాలుకున్నా మనం ఏడవ కానీ చెల్లె రెక్క పట్టుకున్నాడు అన్న చంద్రన్న. యో చెల్లె రెక్క పట్టుకొని కావాలారా ఇక తీసుకొని వస్తాడమ్మా గాన్నరో. ఇక చిన్నన్న చంద్రన్న ఓ దేవుడా.
ఆరుగురు అన్నలైనా కళ్ళ చూసే అయ్యా ఏమని మాటలైనా అంటున్నారా? అరే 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 చంద్ర అరే ఏంద్రా మేము జాడిస్తా అంటే మాత్రం ఎగిరిపోయి సెంటు ఎగిరిపోయినట్టు దాన్ని రెక్కబట్టుకుని ఎడతానవరా?
అన్నయ్య అయ్యో అన్నలారా, అందరం కాదని మనం చెల్లిని వదిలిపెట్టిపోతే ఏ బావి చూసుకున్నా ఏ చెరువు చూసుకున్నా మన తోడ పుట్టిన తోడు దొరుకుతుందా అన్నా? ఒక్కగారు ఒక్క చెల్లె ఏడుగురు తోడ రాకెట్ల పండుగ వచ్చినాడు మా మన చెల్లి ఎంత దూరాన ఉన్నా ఏడు అన్నగారు ఏడు రాకెట్లు పట్టుకొని వచ్చి కూరాడకుండా కాడ పీటేసి పీట మీద కూర్చుండబెట్టి ఏడుగురు ఏడు రాకెట్లు కట్టి నోటే చక్కెర పోయే చెల్లెగారే అన్నా చెల్లెని తీసుకొస్తా అన్నా.
చల్ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావురా?
ఎందుకే?
చెల్లె రాకెట్ కడుతా అది ఎన్నిసార్లు వచ్చిందిరా పెళ్ళైన కాడ నుంచి? వచ్చిన అదే ఒక్కనాడన్నా మతలావు చేసినా కానీ ఆయన తోలిండా వచ్చిందా?
సరే అన్న రాదా? ఇక రాదా?
గంత మంచి గుణవంతుణ్ణి.
ఇందులో బట్టి రాలే, ఇప్పుడు ఇక్కడనే ఉంటుంది కదా.
అరే చెల్లె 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 అంటే రవిడు నాకు అర్థం కాదు. చెల్లె కడతా అదర చెల్లె కడుతుంది కావచ్చు. ఇప్పుడు ఏ ఆడబిడ్డరా పుణ్యానికి కట్టేది రాకెట్లు
ఐదు రూపాయలు
కడతాదా? ఏ ఆడబిడ్డరా పుణ్యానికి?
ఆమె అక్కడ సపోర్ట్ చేయరు. ఇట్లా కట్టుడు అటు పైసలు చేయి అప్పుడే ఐదు వేల పదివేల
ఓ అన్నా
చెల్లె చెల్లెళ్ళ కట్టాలి రాకెటు. మా పెళ్ళాలు లేరా అప్పుడు చూస్తున్నా నీళ్ళకి వచ్చినప్పుడు మా పెళ్ళాలను నడువు తేబోరి అంటే ఒక్కొక్కటి మంచి ఇంత తెలుపు రాకెట్లు యాభై రూపాయలు వంద రూపాయలు రాకెట్లు పట్టుకొచ్చి రాకెట్లు చేతులకు కడతారు, చేతులకు రాకెట్లు కడతారు.
చేతులు రాగిడి కడతారు, నోటి వస్తుంది.
నోట్ బాత్రూమ్లు ఎవరమ్మా?
చక్కెర వస్తా.
కానీ చంద్రగా ఏ మరి మంచి మాట కొద్ది మర్యాద దక్కది చెప్తాను.
సరే అన్నా. అన్నా
అటువంటి మాత్రం అనగా దాన్ని విడిచిపెట్టు.
అన్నా మీరు అద్దాలు విడిచిపెట్టి వెళ్ళిపోతాను, మీరు రాదుకోకుండా మంచిదే. చెల్లెని దాదుకుంటాను పోదాం పనిలే.
నువ్వు సాదుకుంటావు సాదుకుంటావు కానీ అరే మా సంగతి మీకు తెలియదు, మేము ఆరు ఒకటైనట్టు అయ్యేది ఉంటే భూముల భూములు మంచిగా, జాగల జాగలు మంచిగా, ఇళ్ళ ఇల్లు మంచిగా.
ఏం చేస్తారన్నా? అన్నా మీరు భూమిలో భూములు ఇవ్వకుంటేంది, ఇళ్ళల్లో ఇల్లు ఇవ్వకుంటేంది, ఆవులలో ఆవులు ఇవ్వకుంటేంది. అన్నా మీరు ఏమి ఇవ్వకున్నా పర్వాలేదు, సిప్ప పట్టుకొని కడమంతా పట్టుకొని ఇళ్ళ పొంటి వెళ్ళిపోయి అన్నవాడు కత్తి నా చెల్ల కాంచిన మనం చదువుకుంటారా నాన్న?
ఒక్క నిజం పోతే పది మంది నిజం వినట్టు కదా, నీ ఒక్కరిని పోతే మాది వినట్టు కదా. అరే నువ్వు ఉంటే ఇటువంటి పనులు చేస్తావు, అందుకే నీ ప్రాణం తీసిరావురా రామో రామ. నీ ప్రాణం తీసి కనుక ఏమి అటువంటి పాడబడ్డ బావి లోపల చేస్తాము. పాడుపడ్డ బావి లోపల నీ శవాన్ని వేసి ఇంటికి వెనక నీ భార్యకు మాత్రం మనకు అటువంటి నీ భర్తను పులి పులి కొట్టింది, పులి తిన్నది గుంజుకొని మాత్రం గట్టుకెళ్ళిపోయిందని చెప్తాము. అప్పుడు ఏం చేస్తావురా?
అన్నా ఒక్క మాటరా, నువ్వు ఒక్కనివి దగ్గర తీసినందుకు ఆరుగురు మాట ఒకటి అవుతుంది, నీ ఒక్కని మాట ఒకటి అవుతుంది.
చెల్లె
నేను వేయబట్టి ఆరు అన్నగాళ్ళ చేతులు నీ ప్రాణం పోతుంది. అన్నా ఎందుకురా నా బతుకు పాడుగాను? అక్కడ భర్తకైనా భార్యను కాపోతి, అవ్వయ్యకు నోసుకున్న బిడ్డను కాపోతి, కొడుకును అవునంగా దాదుకున్న తల్లిని కాపోతి, ఇప్పుడు నీ ప్రాణం తీపిచ్చి అపకారి ఆడదచ్చింది, అన్న ప్రాణం దీపించిందన్న పేరెల్ల లోకం లోపల నాకు వస్తుంది. అన్నా నా కారణంగా నీ ప్రాణం ఎందుకు పోవాలి? అన్నా ఆరుగురు అన్నగాళ్ళ తోడ నువ్వు కూడా వెళ్ళిపోమ్మని అన్నడు దాగదోలుతందే నావా.
చెల్లె
నడవంత్రాన్ని వచ్చిందని నడవంత్రాన్నే పోతురని కొడుకుని ఎత్తుకొని ముందుకు మూడు అడుగులు వేసిన బిడ్డ ఒక్కసారి వెనకకు తిరిగి అన్న చంద్రన్న ముఖం చూసింది. ఆ బిడ్డకు దుఃఖం ఆగుతలేదే అవ్వా. అన్నను ఒక్కనివి దగ్గర తీసినందుకు ఆరుగురు అన్నగాళ్ళు నిన్ను బేతారుగా దెబ్బలు కొట్టుడు ఎందుకు, నీ ప్రాణం తీసుడు ఎందుకు అని ఒక్క మాటరా.
చెల్లె
అత్తివాని దీవెన తప్పది, ఆడిబిడ్డ దీవెన తప్పది అన్నా, ముండ శాపన తప్పది, ముని శాపన తప్పది, నేను ఒక్క దీవెనార్థి పెడతాను అన్నా. నన్ను దగ్గర తీసిన కారణంగా నీ గర్భం బండాలని దీవించి దీవెనార్థి పెట్టింది. ఆ బిడ్డ కనుక నీవు కొడుకునెత్తుకొని అధ్వాన పడి తొవలు పట్టింది నావో.
చెల్లె ఇటుకారు ఇటుకా
చెల్లె చెల్లె కాంచనమాల, మరి అన్నగాళ్ళు గిట్ట అన్నరా అని ఏ బావి చూసుకోకు, ఏ చెరువు చూసుకోకు చెల్లె. బతికుంటే ఒకనాడు కాకుండా ఒకనాడు కలుస్తాం చెల్లె. నేను ఏ గతి చేసుకోనని నా చేతిలోన చేసిన తలగొట్టవే చెల్లెరా.
అన్నా నా మీద పడ్డ మచ్చ మానుపుకోవాలి. ఒకవేళ నా ప్రాణం తీసుకుంటే నిజమే కావచ్చు, ఆ మంది మాటలకు పడి సావలేక బాయిల పడి సచ్చిందో అంటారు. ఎందుకు దత్తనే మరి మొండి రాయి చెట్టు కాలికి మొగడన్నట్టు బ్రతుకుతా, నా భర్తకు బుద్ధి చెప్పుతా, అన్నా నా అరుడు అన్నగాళ్లకు బుద్ధి చెప్పుతాను అన్నదిగా బిడ్డ కాంచనమాలదేవి. చిన్న చంద్రన్న చేతిలా చేసింది, అధ్వాన పడిలో పోతుంది బిడ్డ. ఏమిటి కాళీ మాయా నాకు ఎటులా వచ్చి.